హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు బ్రహ్మముడి serial గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. ఇంకా కావ్య మాత్రం తన కన్న బిడ్డ గురించి వెతుకుతూ ఉంటుంది కదా. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చి దేవుణ్ణి అయితే వేడుకుంటూ ఉంటుందన్నమాట. చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా పక్కన ఇంకా తులసి ఇంకా కావ్య కూతురు పక్కనే ఉంటారనమాట. పాపకి అయితే శాంతి పూజ చేయడానికి అయితే వస్తారు. అక్కడ మాత్రం కావ్య అక్కడ పక్క నుంచి దేవుడికి మొక్కుతుంటే ఆ పాప మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. తులసి మాత్రం చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఏమైందండి, ఎందుకు ఇలా ఏడుస్తుంది పాప, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చాలా ఆందోళన పడుతుంటే ఇంకా కావ్య మాత్రం చూస్తూ ఉండి, ఇంకా ఎందుకంటే ఎక్కడ ఏ చిన్న పిల్లలున్నా ఆ పిల్లల్ని ఎత్తుకుని హగ్ చేసుకుంటే ఆ తల్లి ప్రేమ అనేది తెలుస్తుంది, ఆ కూతురు ఎవరో తెలుస్తుంది కదా. ఇంకా అలాగే పాపకి పుట్టుమచ్చ ఉంటుంది కదా, ఆ పుట్టుమచ్చను కూడా గ్రహించవచ్చు అని చెప్పేసి ఇంకా ఎక్కడ ఏ పాప కనిపించినా కానీ ఎత్తుకోవడానికి అయితే ట్రై చేస్తుందనమాట. పాప అలా ఏడుస్తుంటే కావ్యనైతే చూడలేకపోతుంది. చూడలేక ఇంకా తన దగ్గరికి అయితే వెళ్తుందనమాట. వెళ్ళి ఇంకా ఆ పాప అసలు ఏడుపు అనేది ఆపనే ఆపదు. ఇంకా తులసి కూడా అసలు తన కావ్య బిడ్డ అని చెప్పి తెలియదు కదా, ఇంకా రుద్రానికి ఇంకా తులసి భర్తకి ఇద్దరికే తెలుసు కదా. ఇంకా కావ్య అక్కడికి వచ్చే వరకు ఇంకా వాళ్ళైతే చాలా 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 భయపడిపోతారనమాట. వామ్మో తినొచ్చింది ఇంకా నిజారం బండారం బయటపడిపోతుందో ఏమో అని చెప్పి చాలా ఆందోళనగా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇంకా తులసి మాత్రం చాలా ఏడుస్తూ అసలు పాప టెన్షన్గా వెళ్దామండి వెళ్దాము వెళ్దాం పాప వెళ్దాం వెళ్దాము అంటే ఏం కాదు తులసి ఏం కాదు నువ్వు ఉండు ఉండు అని చెప్పి ఇంకా తను ఓదార్స్తూ ఉంటాడు. కానీ అసలు భయమవుతుంది అనమాట కావ్యం చూసేసరికి. కావ్యం చూసి భయపడేసరికి కావ్య మాత్రం దగ్గరికి తులసి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఇవ్వండి ఇక్కడ తేండి, నేను ఎత్తుకొని ఆడిపిస్తాను, మీరు పూజ చేయండి అని అయితే చెప్పేసరికి ఇంకా తను కూడా నార్మల్గానైతే ఇస్తుందన్నమాట. ఇచ్చేసరికి అంత ఏడ్చే పాప ఒక 2-3 అవర్స్ నుంచి ఎంతమంది ఊరుకోబెట్టిన పాలు తాపినా తాగకుండా ఆ ఏడ్చే పాప ఒకేసారి కావ్య ఎత్తుకోగానే అసలు స్టాప్ అయిపోతుందన్నమాట. కరెంట్ కదా కట్టుక బంద్ చేయగానే మన లైట్స్ ఫ్యాన్లు ఎలా ఆగిపోతే పాప ఏడుపు కూడా అలా ఆగిపోతుంది అనమాట. తను ఎత్తుకునేసరికి ఇంకా పాపను ఎత్తుకునేసరికి కూడా కావ్య కూడా తన ఫీల్, తనకి ఫస్ట్ ఫీల్ ఎలా కలుగుతుందో అలానైతే కలుగుతుందనమాట. తన పాప అని చెప్పి తెలిసిపోతుంది. ఇంకా తను షాక్ అయిపోతుందనమాట. ఏంటి ఇలా అనిపిస్తుంది నాకు అని చెప్పి చూసేసరికి ఆ పాప కూడా నవ్వుతూ ఉంటుంది. కావ్య కూడా ఏదో ఒక ఫీల్ వచ్చే వరకే ఇంకా తను ఇంకా రుద్రాని ఇంకా తులసి భర్త మాత్రం వామ్మో ఇక్కడనే ఉంటే నిజం తెలిసిపోతే ఇంకా పాపను తీసుకొని వెళ్ళిపోతుంది, ఇంకా నా భార్య బ్రతకలేదు, ఇంకా నా భార్య ఉండలేదు, చచ్చిపోతే తన బిడ్డ కాదు అని చెప్పేసి తెలుసుకొని ఇంకా భయం భయంగా కావ్య దగ్గర నుంచి లాక్కొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నడు నడు తులసి నడు, నేను చెప్పాను కదా నాకు పనుందని, నడు నడువు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా తీసుకొని ఉరుకుతూనే ఉంటాడనమాట. ఏమైంది అండి, ఏమైంది, ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారంటే చెప్పాను కదా చెప్పాను కదా అని చెప్పేసి అయితే అంటాడనమాట. తులసి కూడా ఆందోళన టెన్షన్, ఏంటి ఇలా ఎందుకు చేస్తున్నావండి, ఇంతసేపు మనము పూజ వద్దు వద్దు అంటేనేమో పాప ఏడుస్తుందంటే సైలెంట్ అయిపోయావు, తనకి ఇచ్చేసరికి తన దగ్గరికి గుంజుకొని అలా చేస్తున్నావేంటి, అసలు ఎందుకు అలా చేస్తున్నావు, తను ఎత్తుకోగానే పాప కోసం ఊరుకుంది కదా, ఎందుకు అలా హడావిడి ఆగమాగం చేస్తున్నావు అని చెప్పి తులసి అడిగినా కానీ ఇంకా తనైతే అసలు సమాధానం చెప్పాడనమాట. సమాధానం చెప్పకుండా ఇంకా కారు వేసుకొని అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా వాళ్ళు మెట్ల నుంచి దిగుకుంటూ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పాపను తీసుకొని వెళ్తుంటే పాప మాత్రం కావ్యనే చూస్తూ ఉంటుంది. చూసి ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా పాప చేయకున్న పుట్టుమచ్చ కావ్య మాత్రం గమనిస్తుంది. కావ్య చూసేసరికి ఇంకా నా పాప తనే అని చెప్పేసి ఇంకా కారు వెంబడి వెళ్తూ వెళ్తూ ఉరుకుతూ ఉంటుందన్నమాట. ఇంకా రుద్రాని మాత్రం చాలా మూర్ఖంగా ఇంకా నువ్వు పాపను అందుకోలేవు, పాపను చూడలేవు, అసలు పాప దగ్గరికి కూడా అసలు నువ్వు వెళ్ళలేవు, పాప అసలు నీకు జన్మలో కూడా దొరకదు అని చెప్పి రుద్రాని చాలా కుళ్ళుతోనైతే అనుకుంటుంది. ఇంకా కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంకా చాలా దూరం వెళ్ళి వెళ్ళి ఇంకా గేటు వరకు వెళ్ళి అయితే పాపం తను కూడా డెలివరీ అయిన మనిషి కాబట్టి చాలా నీరసపైపోయి ఇంకా పడిపోతుంది అనమాట. చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇంట్లో కూడా రాజు ఇంకా పాప మాత్రం ఏడుస్తూ ఉంటే రాజు ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ అడుగుతూ ఉంటారనమాట, ఎక్కడికి వెళ్ళింది కావ్య, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి. అంటే ఇలా పాపను వెతకడానికి వెళ్ళిందని చెప్పి చెప్తారు కదా. చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఇంకా అసలు రాకపోయేసరికి ఇంకా మరి రాజుయే కావ్య దగ్గరికి వస్తాడా, లేదంటే కావ్యనే ఇంటికి వెళ్ళి అసలు రాజుకు చెప్తే అసలు రాజు నమ్ముతాడా లేదా, అసలు అలాగే వాళ్ళు ఎక్కడున్నారో పసిగట్టి ఇంకా కావ్య తన బిడ్డను తను తెచ్చుకోనుందా, అసలు ఏం చెయ్యనున్నారు, అసలు కావ్యకు మాత్రం తన బిడ్డ ఎక్కడుందో అయితే తెలిసిపోయింది. అసలు కావ్య తన అడ్రస్ తెలుసుకొని ఇంకా బిడ్డనైతే తెచ్చుకొనుందా, లేదంటే అసలు ఏం జరగనుంది, రుద్రాని ఇంకా ఏవైనా కుళ్ళు కుతంత్రాలతో పాపను కావ్యకి దక్కకుండా చెయ్యనుందా, అసలు ఏం చెయ్యనున్నారు, ఏం జరగనుంది, అసలు రాజుకు కావ్యకి మధ్య గొడవ ఎలా జరగనుంది, అసలు కావ్యను రాజు అర్థం చేసుకోనున్నాడా, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ ఎపిసోడ్లో మాత్రం గుడ్ న్యూస్ అయితే కావ్యకు మాత్రం పాప ఎక్కడుందో తెలిసిపోయింది. ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే పాప మిస్ అవ్వడము. ఇంకా పాపను అసలు కావ్య వెతుకుతుందా వెతకదా, అసలు కావ్యకు దక్కుతుందా లేదా అనేది ఒక షాకింగ్ అన్నమాట. ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండాల్సిందే. కాబట్టి నెక్స్ట్ వీడియో మీకు తెలియాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. స్వీట్ ఇన్ షార్ట్లోనైతే వీడియోనైతే చెప్పేశానని అయితే నా ఫీలింగ్ అనమాట. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం and subscribe and like share comment, ఓకేనా? And till then tata bye bye. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.